మలక్పేట మూసారాం బాగ్ లోని సిగ్మా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ లో విద్యార్థుల నుంచి మోసం చేస్తూ ఇతర రాష్ట్రాల యూనివర్సిటీ పారామెడికల్ కోర్సు పరీక్షలు నిర్వహిస్తుండగా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మాదిగ తెలంగాణ విద్యార్థి విభాగం నేతలు అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్తతకు దారితీసింది.
రాష్ట్రంలో అనుమతి లేని కోర్సులకు విద్యార్థులకు మభ్యపెట్టి పరీక్ష నిర్వహించడం దారుణమన్నారు. ఇన్స్టిట్యూట్లపై చర్యలు తీసుకోవాలని నేతలు డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న మలక్పేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నేతలను సముదాయించారు. ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్పారు. మాదిగ స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంశీ, టీజీవీపీ రాష్ట్ర కార్యదర్శి సందీప్ మాదిగ, తెలంగాణ విద్యార్థి విభాగ state general secretary Venkataswamy, Mamata, Soni, Harshavardhan, Anjali, Srinu, Veena, Vishnu, Dinesh, Srikanth పాల్గొన్నారు.
వాళ్ళు మీ పిల్లలు కదా, మీ కాలేజీలో అడ్మిషన్ కదా వాళ్ళది. ఏ ఫండ్ వద్దు మాకు. ఏ తమ్ముడు,
వెంటనే చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి,
సిగ్మా గ్రీన్ ఫీల్డ్ ఇన్స్టిట్యూట్ల పైన వెంటనే
చర్యలు తీసుకోవాలి.
We want, we want, we want.
మమత, నేను Sigma Institute Management and Medical సైన్స్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ మాకు ఫస్ట్ అడ్మిషన్ తీసుకున్నప్పుడు తెలంగాణలో రిజిస్ట్రేషన్ అవుతుంది అని చెప్పి అడ్మిషన్స్ తీసుకున్నారు సార్. మిడిల్లో సెమిస్టర్ ఎగ్జామ్స్ రాసినాక పక్క స్టేట్ బీటీయూ యూనివర్సిటీ అని అదొక యూనివర్సిటీ మాకు ఉందని, దానికి కొలాబరేషన్ ఉందని మాకు మధ్యలో చెప్పినారు సార్. ఫస్ట్ చెప్పినప్పుడు ఏ మేడం కూడా మాకు చెప్పలేదు సార్. తెలంగాణ తెలంగాణలో రిజిస్ట్రేషన్ అవుతుంది, తెలంగాణ అప్రూవల్ ఉంది కాలేజ్కి అని చెప్పి మమ్మల్ని ఇందులో జాయిన్ చేయించుకున్నారు సార్. మిడిల్కి వచ్చేసరికి పక్క స్టేట్ కాలేజ్తోని పక్క స్టేట్ యూనివర్సిటీతోని కొలాబరేషన్ ఉంది, అఫిలియేషన్ ఉందని మిడిల్లో చెప్పినారు సార్. ఇదే క్వశ్చన్ మేము మేడంని క్వశ్చన్ చేస్తే మా పైన కేసులు పెట్టినారు సార్. ఈ క్వశ్చన్ మేము అడిగితే మేడంకి మాకు ఎలాంటి రెస్పాన్స్ చెప్పలేదు సార్. తెలంగాణలో వండుకుంటూ తెలంగాణ అప్రూవల్ ఉండాలి కదా సార్, మీరైనా చూడండి. మీ మేడంని ఆ క్వశ్చన్ చేస్తే మేడం తెలంగాణ గవర్నమెంట్ అప్రూవల్ తీసుకోండి మేడం అంటే కూడా మాకు తెలంగాణలో వండుకుంటూ తెలంగాణ అప్రూవల్ ఉన్ ఉండాల్సిన అవసరం లేదు అని మేడం మాకు డైరెక్ట్ చెప్పినారు సార్. ఒక స్టూడెంట్ మా అయ్యుండి ఒక మేడంని, ఒక మేనేజ్మెంట్ని టూ మంత్స్ నుండి గత టూ మంత్స్ నుండి మేడం పైన అడుగుతుంటే మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు సార్. ఇప్పటికీ మేము ఎన్నో అధికారుల దగ్గరికి వెళ్ళినాం, ఎన్నో చేసినాం, మాకు ఎక్కడి నుంచి కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు సార్. ఇలాంటి తెలంగాణలో ఇలాంటి ఇన్స్టిట్యూషన్లు ఎన్నో ఉన్నాయి సార్. మాలాంటి స్టూడెంట్లు ఇంకా చాలా మంది ఉన్నారు సార్. ప్రతి దానిపైన మూసేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మమ్మల్ని మోసం చేసినారు సార్. వన్ ఇయర్ అవుతుంది మాకు ఇందులో.
ఈరోజు Sigma SIMS S I double M S SIMS and Greenfield ఇన్స్టిట్యూట్కి దిల్సుఖ్ నగర్లో బ్రాంచ్ ఉంది. ఇది ఇన్స్టిట్యూట్. ఇక్కడికి రావడం వెనుక రీజన్ ఏంటంటే ఇక్కడ విద్యార్థులను మోసపూరితంగా ఏదైతే సర్టిఫికెట్స్ ఇస్తామో అది తెలంగాణ రికగ్నైజేషన్ ఉంటుంది అని చెప్పేసి మోసపూరితంగా ఇక్కడ ఒక విద్యా దందా అనేది చేస్తున్నారు, ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చు ఇచ్చుకుంటా. కాబట్టి దాని మీద మేము ఇక్కడికి వచ్చినాము. ఈరోజు ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. వాళ్ళు కూడా ఎగ్జామ్ అసలు మీకు ఇక్కడ ఎగ్జామ్ సెంటర్ ఉందా, ఏ పర్మిషన్ ఉందని చెప్పేస్తే ఎవరు కూడా మాట్లాడలేరు, ఏది కూడా చూపించట్లేరు. అయితే మేము అనేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి ఇన్స్టిట్యూట్లు అనేటివి చాలా ఉన్నాయి. దయచేసి ఎవరైతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పర్సనల్గా దీన్ని తీసుకొని ఇట్లాంటి పుట్టగొడుగుల్లాగా మొలిచే ఇన్స్టిట్యూట్లను మూసేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గ్రీన్ఫీల్డ్ ఇన్స్టిట్యూట్ పేరు మీద పైన హాల్ టికెట్ ఏమో సన్ రైజ్ యూనివర్సిటీ ఎంబ్లమ్ ఉంటుంది, ఇట్స్ ఏమో సిమ్స్ అని ఉంటుంది, మళ్ళీ కింద చూస్తే బీటీ యూనివర్సిటీ ఎన్రోల్ నెంబర్ అని ఉంటుంది. ఏందండి ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? సన్ రైజ్ యూనివర్సిటీకి రాయాలనా వీళ్ళు, లేకపోతే బీటీ యూనివర్సిటీకి రాయాలనా? ఇట్లా విద్యను వ్యాపారం చేసుకొని సొమ్ము కాస్తున్న ముఠాలపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని క్రిమినల్ కేసు పెట్టాలని త్రిబుల్ వన్ బిఎన్ఎస్ ప్రకారం క్రిమినల్ కేసు అటాచ్ చేయాలని చెప్పేసి మేము సవినయంగా కోరుతున్నాం. మేము ఈరోజు వీడికి రాకంటే ముందు మేము పారామెడికల్ బోర్డు సెక్రటరీ గారిని కలిసాము. అలాగే డిఎంఈ గారిని, ఏదైతే director of education medical education ఏది ఉందో ఆయన ఆయనను కూడా కలిసాము. కలిసి దీని మీద మేము వివరించాము. అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఇన్స్టిట్యూట్లో చదివిన పిల్లలు నా దగ్గరకు వస్తే నేను రిజిస్ట్రేషన్ చేయనని కుండ బద్దలు కొట్టి చెప్పాడు. ఈ ఇన్స్టిట్యూట్ అనేది బీఎస్సీకి సంబంధించి కావచ్చు, డిఎంఎల్టీ పారామెడికల్ సంబంధించింది కావచ్చు, ఏదున్నా కానీ మేమే అప్లికేషన్ ఇచ్చినప్పటికి కూడా ఇది పక్క రాష్ట్రానికి సంబంధించింది కాబట్టి వాళ్ళు ఎన్ఓసీలు లేవు కాబట్టి ఇప్పటికీ కూడా ఇప్పటికి స్టిల్ now మేము ఒక్కటి కూడా సన్ రైజ్ కానీ బీటీయూ కానీ ఏ ఒక్కటి కూడా మేము రిజిస్ట్రేషన్ చేయలేదు. అలాంటి సర్టిఫికెట్స్ కూడా ఫేక్ అని చెప్పేసి ఆయన కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నాడు. అయితే ఈ సందర్భంగా విద్యార్థులు ఫస్ట్ సెమిస్టర్ అప్పుడే వాళ్ళ డౌట్ను వ్యక్తం చేశారు. ఏంటి మేడం దీంట్లోనేమో బీటీయూ అని ఉన్నది, హాల్ టికెట్స్లలో ఐడి